వర్షాలు పడుతున్న దృష్ట్యా ప్రజలందరికీ మా వైపు నుంచి ఒక విజ్ఞప్తి ఏంటి అని అంటే, అందరూ కూడా వేడి చేసిన వాటర్ మాత్రమే తాగాలి. కాచి తాగిన వాటర్ వల్ల మనకి ఇలాంటి ఈ సీజన్లో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఎఫెక్ట్ అవ్వకుండా, డయేరియా కానీ వామిటింగ్స్ కానీ ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటాయి. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఎప్పటికప్పుడు వండుకుని వేడి వేడి వంటలు మాత్రమే తీసుకోవాలి అనేది మా వైపు నుంచి విన్నపం. కాచిన వాటర్, ఎందుకంటే వాటర్ కంటామినేషన్ వల్ల మనకి మేజర్గా డయేరియా అయినా వామిటింగ్స్ అయినా ఏ ఇష్యూస్ అయినా అరైజ్ అవుతాయి. కాబట్టి వాటర్ అనేది ప్రతి ఒక్కరూ కేర్ తీసుకోవాలి. అదేవిధంగా ఫుడ్ కూడా వేడి వేడి ఫుడ్ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. Thank you. ప్రజలందరూ కూడా మా వైపు నుంచి ఒక విజ్ఞప్తి ఏంటంటే, ప్రజల నుంచి కూడా మనకి పూర్తి సహకారం కావాలండి. ఎందుకంటే శానిటేషన్ మన వర్కర్స్ తోటి, మన పబ్లిక్ హెల్త్ వింగ్తో మనం ప్రతిరోజు చేయించినప్పటికీ కూడా పబ్లిక్ అందరూ కూడా మీ మీ పక్క పక్కన ఖాళీగా ఉన్న సైట్లలోని, అదేవిధంగా ఎక్కువగా ట్రాన్స్ఫార్మర్ పాయింట్స్ దగ్గర మీ యొక్క చెత్తను అనేది పడేస్తున్నారు. దీనివల్ల మనం కొంచెం లిఫ్టింగ్ చేయడానికి అరగంట గంట లేట్ అయినప్పటికీ కూడా దానివల్ల స్మెల్ అనేది స్ప్రెడ్ అవ్వడం వల్ల చుట్టూ ఉన్న పబ్లిక్ అంతా ఇబ్బంది పడడం, అదేవిధంగా డిసీజెస్కి లోన్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా తమ వంతు బాధ్యత వహించి ప్రతి ఒక్కరు కూడా డస్ట్బిన్స్ అనేది ఇళ్లలో మెయింటైన్ చేసి మన డోర్ టు డోర్ వర్కర్ వచ్చేటప్పుడు ఇస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంకా డోర్ టు డోర్ వర్కర్ వచ్చి ఇస్తారు తీసుకోవడమే కాకుండా నియరెస్ట్ పాయింట్లో ఎక్కడైతే డంపర్ బిన్స్ ఉంటాయో వేకెంట్ ల్యాండ్స్లో పడేయకుండా డంపర్ బిన్స్లో వేయాలని చెప్పేసి, దీనివల్ల మీరు ఆఫీస్కి సహకరించి మనం మెరుగైన పారిశుద్ధ్యం చేయడానికి మీ యొక్క పూర్తి సహకారం దీని ద్వారా అందిస్తారని చెప్పి కోరుకుంటున్నామండి.